తన సొంత అనుభవం చెప్పినారు. కష్టం మీద ఒక గౌరవాన్ని ఏర్పాటు చేయాలి. పిల్లలకు తల్లిదండ్రులు కొన్ని పనులు నేర్పించాలి. అంటే ఇదివరకు మనమైతే చూసి నేర్చుకునే వాళ్ళము, ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే తల్లిదండ్రులకే టైం లేదు. యాక్చువల్గా మన పనులతో పాటు టీవీలు ఉన్నాయి, సీరియల్స్ ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి, ఇంకా సెల్లు ఉన్నాయి, రీల్స్ ఉన్నాయి, ఇట్లాంటి దాంతో చాలా బిజీ. కాబట్టి ఆ బిజీలో విద్యార్థులను కానీ కాస్త పట్టించుకోండి. వాళ్ళు లేని టైం చాలా ఉంటుంది, ఆరు గంటల సమయం ఉంటుంది. ఆ టైంలో మీరు ఏమైనా చేసుకోండి. అయితే వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం కల్చర్గా ఏర్పాటు చేసుకో. మనకు ఒక క్రూర బుద్ధి కానీ, లేకపోతే అంటే అక్కడుండే సమాజానికి అనుగుణంగా మనకు చెడ్డ అలవాట్లు కానీ చెడ్డ పద్ధతులు ఉన్నా, ఒక విషయం ఏమంటే పిల్లలకు తల్లిదండ్రుల గురించి అడిగేటప్పుడు మాట అడుగుతాం, ఏం రా మీ అమ్మ నాన్న ఎవరన్నా మీ ఇంట్లో వాళ్ళు తాగే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని. సార్ మా నాన్న తాగుతాడు, సార్ మా నాన్న తాగుతాడు. చూడండి పిల్లలు గమనించేటట్టు తాగుతున్నారు. అంటే వాడు ఏమనుకుంటాడు, మామూలుగా అమ్మ నాన్న అంటే పెద్దలు, పెద్దలను మనము ఆదర్శంగా తీసుకోవాలి కాబట్టి మా నాన్న తాగుతాడు కాబట్టి ఎప్పుడైనా మనకి పరిస్థితులు బాగా అనుకూలించినప్పుడు లేకపోతే కానప్పుడు వాడు కానీ తాగాక మా నాన్నే తాగినా నేనెంత అని అనుకుంటారు. ఇప్పుడు సార్ ఏం చెప్పినారు, మా కష్టాన్ని పిల్లలకు తెలియజేస్తున్నాము, వాళ్ళ పనులు రావు, అయితే కష్టాన్ని తెలియజేస్తే అటువంటి సమస్య ఎదురైనప్పుడు మా నాన్నే చేశాడు నేనెందుకు చేయకూడదని చేస్తారు. మరి చెడు నేర్చుకోలేరా? చెడ్డగా నేర్చుకుంటారు కదా. కాబట్టి చాలా బాధ్యతగా ఉంటేనే పిల్లలు సారీ తల్లిదండ్రులు పిల్లలు కానీ మంచిగా ఎదుగుతారు. నెక్స్ట్ ఈ కాలంలో నెక్స్ట్ చిన్న చిన్న చాక్లెట్స్లో కానీ మీరు వాట్సాప్లో పెడుతుంటాను చూడండి, గంజాయి కానీ నెక్స్ట్ చిన్న చిన్న చాక్లెట్స్లో కానీ మత్తు వచ్చే పదార్థాలను తీసుకొస్తున్నారంట. వాటిని మీరు గమనించాలా. పిల్లల కన్నులు ఎర్రగా కావడము, నెక్స్ట్ సెల్లులు తీసుకొని బయటికి పోవడము, లేటుగా వచ్చి నిద్రపోవడము, అనవసరంగా కోప్పడ్డము, అనవసరంగా ఏం మాట మాట్లాడుకున్నా వాడు కోపం వస్తుందన్నమాట. కౌమార దశలోకి ఉత్తర కౌమార దశలోకి పోతా అంటే వాని భావాలంటే నేను హీరో, ఇంకా మిగతా వాళ్ళంతా జీరో అనే రకంగా ఉంటారనమాట. కాబట్టి వాళ్ళన్నింటినీ వారించి తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటే విద్యార్థులంతా బాగా అవుతారు. ఇక్కడ ఉండే టెన్త్ క్లాస్ పిల్లలు బాగా రెడీగా ఉన్నారు. బాగా ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు కానీ సాయంకాలం ఐదు వరకు కానీ స్టడీ అవర్స్ పెట్టుకొని బాగా చదివిస్తున్నారు. మరి మీ తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉండి సాయంకాలం పూట చదవమని వాళ్ళను ప్రేమతో దగ్గర తీసుకోవాలా. ప్రేమతో దగ్గర తీసుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు వింటారు. లే కూర్చో అంటే కన్నా వాడు కూర్చోడు. నానా కూర్చోవాలా, ఎట్లుందో చూడు పరిస్థితి, వాడు బాగా చదువుతాడు, ఈడు బాగా చదువుతాడు, మనం కానీ బాగా చదవాలా, మన బంధువుల పేరు రావాలి, ఇట్లా ఏదో రకమైన తల్లి తండ్రి నేర్పరితో వాళ్ళని మంచిగా చేస్తే వాళ్ళు బాగా తయారవుతారు. ఈ కార్యక్రమానికి మాకు మా ఉపాధ్యాయ బృందానికి మరి విద్యార్థిని విద్యార్థులందరికీ ఆహ్వానించిన దానికి ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ గ్రామస్తులు చాలా మంచివారు. మరి మాకైతే బాగా స్పందిస్తున్నారు. మరి దాతలుగా కానీ చాలా మంది ఉన్నారు. ప్రతి మన పాఠశాల అన్నిటికీ కానీ ఆ రకంగా ముందుకొచ్చి మీ దగ్గర ఉండే నేర్పరితో మన పాఠశాల అభివృద్ధి చేస్తే ఎక్కడో హైదరాబాద్ కూకట్పల్లిలో ఉండే యోగివేమన ఫౌండేషన్ వాళ్ళు ఇక్కడికి వచ్చి హెల్ప్ చేస్తున్నారు. మనలో అంత శక్తి లేదా? మన శ్రమ మన శ్రమతో అంటే డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా మన సమయ మన సమయాన్ని కొంచెం కేటాయించి ఈ పాఠశాల అభివృద్ధిలో భాగం కాలేమా? మనం పాఠశాలలో భాగం కావచ్చు. మీ అందరూ మాకు మేము ఇక్కడ పనిచేస్తున్న దానికే మేము అదృష్టవంతులుగా భావిస్తున్నాం. ఇటువంటి ఉపాధ్యాయ బృందం ఇక్కడ పనిచేస్తున్న దానికి మీకు కానీ అదృష్టం, మీ పిల్లలు కానీ అదృష్టంగా నేను భావిస్తాను. కాబట్టి మంచి ఉపాధ్యాయులకు, మంచి పాఠశాలకు తోడ్పాటుగా ఉండి రాష్ట్రంలోనూ, జిల్లాలోనూ, మన మండలంలోనూ మంచి స్థాయిగా Katarapalli Z P H S and M P M P S పాఠశాలలు బాగా వృద్ధి చెందాలని, దానికి మీ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.